Hi, hello, నమస్తే. Welcome to Politikos Media. This is Harathi. Experium హైదరాబాద్లో ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్. నూట యాభై ఎకరాల్లో ఉంది ఇది. ఒక్క ఒక రకం మొక్కని, ఒక పది రకాల మొక్కని, ఒక వంద రకాల మొక్కల్ని ఒక చోట చూస్తేనే ఎంత ఎగ్జైట్ అయిపోతాం కదా. ఇక్కడ ఇరవై ఐదు వేల రకాల మొక్కలు ఉన్నాయి. ఎనభై ఐదు కంట్రీస్ నుంచి ఇరవై ఐదు వేల రకాల మొక్కల్ని తీసుకొచ్చారు ఇక్కడికి. ఐదు ఎకరాల్లో పబ్, పన్నెండు ఎకరాల్లో మ్యాన్ మేడ్ సముద్రం. హైదరాబాద్కి ఫస్ట్ సముద్రాన్ని తీసుకొచ్చింది ఆయనే అనుకుంటా, రామ్దేవ్ రావు గారు. ఆయనే ఈ ఎక్స్‌పీరియం అనే అమ్యూజ్మెంట్ పార్క్ సృష్టికర్త. ఎనిమిది సంవత్సరాల కృషి అంట. ఎనిమిది సంవత్సరాల నుంచి దాదాపు ఆయన బిజినెస్ పనుల మీద దాదాపు డెబ్బై ఐదు కంట్రీస్ తిరిగి ఎక్కడెక్కడ ఆర్నమెంటల్కి సంబంధించిన ఆర్నమెంటల్ ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒక చోట చేర్చి మన హైదరాబాద్ అండ్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రదేశాల్లో అండ్ తెలంగాణ, ఆంధ్ర మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గొప్ప ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఈ ఎక్స్పీరియంని ఇక్కడైతే తయారు చేశారు. మన హైదరాబాద్లో నూట యాభై ఎకరాల్లో, యాక్చువల్గా నూట యాభై ఎకరాలు ఉంటే ఎవరైనా విల్లాస్ కట్టుకుంటారు, లేకపోతే ఇంకేమన్నా డెవలప్ చేసుకొని తరతరాలు తరి తిన్నా తరగనంత ఆస్తిని సంపాదించుకుంటారు. కానీ ఆయన ఎవరూ చెయ్యలేనిది, అందరికీ ఉపయోగపడేది, ప్రజల గురించి నేను ఆలోచించి చేయాలనుకున్న ఒక ఆలోచన నుంచి ప పుట్టిందంట ఈ ఎక్స్‌పీరియం అనేది. ఇక్కడ దాదాపు అరవై శాతం పనులైతే పూర్తయిపోయాయి. ఇంకొక నలభై శాతం ఉన్నాయి. అవి కూడా రానున్న రోజుల్లో అయిపోతాయి. అందరూ రామోజీ ఫిలిం సిటీ ఎలా అయితే ఉందో దాన్ని ఎలా అయితే మనం దానికి వెళ్ళి వీక్షించి అక్కడ ఎలా అయితే మనకు అదొక డిగ్నిటీలా ఉందో ఇది కూడా అలానే అవ్వబోతుంది రానున్న రోజుల్లో. అండ్ మనం ఈ అమ్యూజ్మెంట్ పార్క్ని మొత్తాన్ని ఒకసారి ఒక లుక్ వేద్దాం. అండ్ ఇక్కడున్న రకరకాల చెట్లని, రకరకాల రాళ్ళ మీద రకరకాల డిజైన్స్ చెక్కారు. అండ్ రాళ్ళని రాయిని చూస్తేనే నార్మల్గా రాయే కదా అనిపిస్తుంది, కానీ వీళ్ళు ఇక్కడ చేసిన డిజైన్స్ అయితే కళ్ళు చెదిరేలా ఉన్నాయి. అవన్నీ ఒక లుక్ వేద్దాం. అండ్ ఈ పార్క్ గురించి మరిన్ని విశేషాలు అండ్ ఇక్కడున్న పువ్వుల గురించి, చెట్ల గురించి అన్నీ నేను వివరిస్తాను.
చూసారు కదా ఎక్స్‌పీరియం ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని. అండ్ ఇక్కడ రకరకాల పువ్వులు, రకరకాల చెట్లు అండ్ ఎంత వింతగా ఉన్నాయి కదా! వాటిని ఆర్నమెంటల్ ట్రీస్ అంటారంట. ఆహ్, ఇక్కడ అన్ని స్పెషాలిటీనే. ఆహ్, చూద్దాం మనం ఇంకెన్నెన్ని రకాలు ఉన్నాయి, ఇంకెన్ని రకాలుగా ఎక్స్‌ప్లోర్ చేయాలి. ఇదంతా మళ్ళీ ఆహ్, పార్క్ అంతా కన్‌స్ట్రక్షన్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత మళ్ళోసారి మనం వద్దాం. అయితే ఈలోపు మీకెవరికన్నా చూ చూడాలి అనిపిస్తే మీరంతా వచ్చి చూసేయండి. కెమెరామెన్ లోకేష్‌తో Harathi Yadav.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.